ఇవన్నీ పొలాలే కదా. అది కండ్ల
బ్రిడ్జికి ఆ పైపులు వేసిండు, పైపులు వేసి కర్రలు అవి కొట్టుకొచ్చి అడ్డుపడి, ఆ అడ్డుపడితోటి అది పోటు కానీ ఇటు కట్ అయింది.
బ్రిడ్జి లేదా సార్. నిన్న అక్కడ
లేకుంటే ఇటు కట్ కాకపో ఇటు కట్ అవడం ద్వారా ఇక్కడికి వెళ్ళి పాత గుమ్మడి రాజంపేట పొలాల వరకు మొత్తం పోయింది.
అక్కడ మట్టడి కాదు
ఓ రాజంపేట దానికి పోయిందా?
రాజంపేట అక్కడ లాస్ట్ వెంకటపల్లి చెరుకు తగిలేదా
రాజంపేట వెంకటపేట చెర్ల పడదాకా ఇక.
కొత్త బ్రిడ్జి దాకా, రాయంపేట కొత్త బ్రిడ్జి దాకా.
ఈ బ్రిడ్జి ఎప్పుడు మాకు వర్క్ అయితే అప్పుడు వరకు మా పొలాలు.
ఉమ్.
గెలవగానే మేము వెంటనే చేద్దామని కొబ్బరికాయ కొట్టిండు, పోయిండు పోయింది సార్.
మళ్ళా ఇక్కడ సొంత పొలాలు కాదు, అంత కోరి చేసిన వాళ్ళే సార్, కోరు కౌలు చేసిన వాళ్ళే.
ఇది ఇది కౌలు సార్ ఇది.
ఇది వాళ్ళు ఇక్కడ సింగిల్ అని ఉంటారు వాళ్ళు, ఇది కోరి చేసిన వాళ్ళే పొలం.
ఉమ్. నీదేనా ఇది?
పక్క పండి బోర్ చేస్తాను ఇతను
నీదే. నీ ఎన్ని ఎకరాలు? కౌలు రైతు మొత్తం పోయిందా?
పక్క పంట.
మొత్తం.
నిన్న ఒక్కరోజే వరద బాగా అయింది సార్. నిన్న మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ నుంచి ఫుల్ వరద.
ఆ బ్రిడ్జ్ కొబ్బరికాయ కొట్టి ఎన్ని రోజులైంది?
మాకు ఇది బ్రిడ్జి ఎప్పుడైతే అప్పటి వరకు ఎప్పుడు నష్టపరం జరుగుతూనే ఉంటుంది సార్.
ప్రతి సంవత్సరం.
బ్రిడ్జి అదే
ఎన్ని రోజులైంది నాట్లేసి?
ఏం చేయరాదు.
మొత్తం పోయింది కదా ఇక నీ నాలుగు మళ్ళు.
స్టేట్ గవర్నమెంట్ ఇన్సూరెన్స్ కూడా చేస్తున్నారు సార్ అక్కడ కొంచెం.
ఇది లేకుండా శాశ్వత పరిష్కారం అనేది ఇదే. అక్కడికి వెళ్ళి ఆ భూమి కాడికి వెళ్ళి మెయిన్
ఇప్పుడు ఈ ప్రాబ్లమే ఉండకపోతుండే అది అక్కడ కానీ.
అసలే ఉండదు.
దిష్టి తీసుకపోకట.
నేనే కౌలు నేను కలెక్టర్ వచ్చినాక గండి పెట్టిన తర్వాత ఇది ఇటు వచ్చింది.
ఉమ్. ఎన్ని ఎకరాలు పోయింది?
చాలా ఇబ్బంది పడ్డా సరే
ఎకరం. కౌలు రైతువా నువ్వు?
నేను చేసిన వరకు అడుగు సార్, మొత్తం ప్యాక్ అయిపోయినాయి.
ఏ
మొన్న
అదే అదే
ఇది మొత్తం క్లోజ్ అయ్యి డైరెక్ట్ అటు వెళ్ళిపోయింది.
ఇక్కడ వరకు పోయిందా?
ఇక్కడ అన్ని నాటేసినాయి సార్, మొత్తం నాటేసినాయి.
అదే ఆ- అది రాజంపేట శివారు అదా? అదే అదే ఆ శివారు. అవునవును, పోయినా కొత్త బ్రిడ్జ్ ఆ రోడ్.
నిన్న వాటర్
ఇక్కడ కూడా ఆ, ఆ.
ఏంది దాదాపు ఒక ఎకరానికి
అదే అక్కడ బ్రిడ్జ్ ఉంటే ఇవన్నీ ప్రాబ్లం.
ఆ బ్రిడ్జి ఉంటే మాకు ఇంత ప్రాబ్లం సాగు, ఈ పొలాలు నష్టం కూడా జరిగేది మాకు.
నిన్న కురిసిన వర్షాల వలన మంచిర్యాల నియోజకవర్గంలో లక్షెట్పేట్ మండలంలో తీవ్ర నష్టం జరిగింది. లక్షెట్పేటలో వర్షం వలన లక్షెట్పేట మున్సిపాలిటీ, అదేవిధంగా ఇక్కడ ఉన్న చుట్టుపక్కల గ్రామాల రైతులకు అందరికి కూడా వర్షాల వలన పంట నష్టం జరిగింది. అయితే ఇక్కడ కొమ్ముగూడెం గ్రామంలో ఏదైతే ఈ బ్రిడ్జ్ ఉందో, ఈ బ్రిడ్జ్ లేకపోవడం వలన ప్రతి సంవత్సరము వర్షాకాలము వరద రావడము, పొలాలు నష్టపోవడం, పాపం రైతులు నాట్లు వేసుకొని వారం రోజులు కాలేదు. ఇలా వీళ్ళంతా కూడా పేద కుటుంబాలు, బడుగు బలహీన వర్గాలకు చెందిన రైతులు, ఎక్కువ దళితులు ఉన్నారు. వీళ్ళందరూ కూడా కౌలు కొరకు రెండు ఎకరాలు, ఒక ఎకరము, నాలుగు ఎకరాలు వీళ్ళు కౌలు కొరకు తీసుకొని ఇక్కడ నాట్లు వేసుకుంటే వారం రోజులలో ఇవాళ వీళ్ళు వేసిన పొలాలు కూడా మొత్తం కూడా ఈ వరదతోటి కొట్టుకపోయినాయి. ఇక్కడ కొమ్ముగూడెం నుంచి మొదలు పెడితే రాజంపేట వరకు దాదాపు ఒక రెండు వందల ఎకరాల పంట నష్టం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వము వెంటనే దీన్ని అంచనా వేసి ప్రతి రైతుకు ఎకరానికి ఇరవై ఐదు వేల రూపాయలు నష్టపరిహారం చెల్లించాలని మేము భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. దీనికి అధికారులు వెంటనే సర్వే చేపట్టి మళ్ళా రైతులను తర్వాత ఇబ్బంది పెట్టకుండా సర్వే చేసి ఏ ఎవరిదెవరిది ఎంతెంత డ్యామేజ్ అయిందో వాళ్ళకి అందరికి కూడా ఇరవై ఐదు వేల రూపాయలు ఎకరాన్ని చొప్పున ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఏదైతే ఈ బ్రిడ్జు మరి అది శిలాఫలకం శిలాఫలకం లాగానే ఉంటుందా? గతంలో పది సంవత్సరాలు టీఆర్ఎస్ ప్రభుత్వం కాలయాపన చేసింది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి దాదాపు ఇంకో నాలుగు నెలలు అయితే రెండు సంవత్సరాలు అవుతుంది. మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఈ బ్రిడ్జ్ కట్టిస్తాము, ఈ సమస్యకు పరిష్కారం తీసుకొస్తామని చెప్పిండ్రు. శిలాఫలకం వేసారు కానీ మళ్ళీ దీని దిక్కు చూసిన నాదుడు లేడు. ఈ సమస్యకి ఇప్పటి వరకు పరిష్కారం లేదు. ఎంత దారుణమైన పరిస్థితి అంటే వర్షాకాలం ఈ గ్రామంలో ఎవరన్నా చనిపోతే కనీసము శ్మశాన వాటికకు కూడా తీసుకుపోలేని పరిస్థితి ఉన్నది. ఈ ప్రాంతం అంతా కూడా మంచి అంటే రైతులందరూ కూడా ఇక్కడ శ్రమ చేసుకొని బ్రతికే కుటుంబాలు. వీటికి అందరికి కూడా ఈ సమస్యకు వెంటనే పరిష్కారం తీసుకురావాలి, బ్రిడ్జ్ను పూర్తి చేయాలి. నష్టపోయిన రైతులకు అందరికి కూడా ఎకరానికి ఇరవై ఐదు వేల రూపాయలు ఇవ్వాలని మేము భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.